Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేశారో, మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ లిస్ట్లో పెట్టారో వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా? బ్లాక్లో పెట్టిన వాళ్ళు మీ నెంబర్ అన్బ్లాక్ చేస్తారా అనేది అయితే చూద్దాము. ఇది ఎవరైనా చూడొచ్చండి ఈ రీడింగు. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీతో మాట్లాడకుండా మిమ్మల్ని పట్టించుకోకుండా ఇగ్నోర్ చేస్తున్న వాళ్ళ గురించి అయితే మీరు ఈ రీడింగ్ అయితే చూడొచ్చు. మీ నెంబర్ బ్లాక్ చేసిన లేక మీరు మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోయినా మీ మెసేజ్లకి, సో ఇలాంటి వాళ్ళు కూడా ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని బ్లాక్ చేసిన వాళ్ళు, వీళ్ళ నెంబర్ బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా? నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే బెల్ బటన్, నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి కనెక్ట్ చేసుకోండి. లైక్ అయితే ఇవ్వండి, మీ కామెంట్స్ తెలియచేయండి. మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో ఆ పాయింట్స్ వరకే తీసుకోండి. ఒకవేళ మీకు రిజనేట్ అవ్వలేదు అనుకుంటే అది స్కిప్ చేయొచ్చు, మీరు చూడొచ్చు, అది మీకు కాదు అనేది అయితే అర్థం చేసుకోండి. 30% మీకు కనెక్ట్ అయినా కానీ ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ బ్లాక్లో పెట్టిన వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా? ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి? వీళ్ళ గురించి ఏముంది? వాళ్ళకి ఆలోచన ఉందా? అన్బ్లాక్ చేయాలి అనే ఆలోచన ఉందా? వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. అన్బ్లాక్ చేస్తారా వీళ్ళ నెంబర్?
Bottom of the deck the magician. గతంలో వీళ్ళు మీకు బాగానే ఉన్నారు అంటే మీరు ఎంతసేపు వాళ్ళకి సాక్రిఫైస్ చేసుకుంటూ ఉంటే, వాళ్ళకి హెల్ప్ చేస్తూ, వాళ్ళని బాగా ఎంతసేపు వాళ్ళే మీరే మాకు దిక్కు అన్నట్లు మీరు చేస్తే అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారన్నమాట గతంలో, పాస్ట్లో. Bottom of the deck magician. మీ పర్సన్కి కోపము, ఈగో అనేది ఉంది. కొంతమంది వర్క్ బిజీలో కూడా మిమ్మల్ని దూరం పెట్టినట్లయితే తెలుస్తుంది ఇక్కడ. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారు మీ పట్ల, మీ గురించి అయితే మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారు. రిలేషన్ నిలబెట్టుకోవాలనేది అయితే ఉంది, కానీ వాళ్ళని మోసగాడి కింద లెక్క కడతారేమో, మళ్ళా మీ దగ్గరికి వస్తే ఒక మోసగాళ్ళ కింద లెక్క పెడతారేమో, మోసం చేసిన వాళ్ళు తిరిగి వచ్చారు అని వాళ్ళని ఎక్కడ చులకనగా చూస్తారు అనే ఫీలింగ్ మీ పర్సన్లో ఉంది. మీ దగ్గరికి రావాలి, మీ నెంబర్ బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేయాలి అనేది అయితే వాళ్ళకు ఉంది. సో ఒక గైడెన్స్ కూడా తీసుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ దగ్గర అన్ని విధాలుగా సహాయం పొంది వీళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని బ్లాక్లో పెట్టడం అయితే జరిగింది. అది కొంతమంది మనీ కోసం పెట్టారు, మీ ఇద్దరి మధ్య మనీ లావాదేవీలు అనేది జరిగాయి. కొంతమంది ఫిజికల్గా బాగా కనెక్ట్ అయ్యి కూడా లైఫ్ లాంగ్ రిలేషన్ ఉంటానని చెప్పి కూడా మిమ్మల్ని బ్లాక్లో పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. మీరు వాళ్ళ కోసం ఎదురు చూడడం అయితే జరిగింది. ఏంటి ఇలా వీళ్ళ పరిస్థితి అర్థం కాలేదు అనేది అయితే మీలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే గైడెన్స్ అయితే తీసుకుంటున్నారు. మీరంటే ఇష్టం, ఎవరి ద్వారా అయినా మాట్లాడించాలి, అది ఫ్రెండ్స్ అయినా లేకపోతే పెద్దవాళ్ళతో ఎవరితో అయినా మాట్లాడించాలి. ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచన కూడా ఉంది. ఇక్కడ కొంతమంది బ్లాక్లో పెట్టిన వాళ్ళు ఏంటి అని అంటే మీ రిలేషన్లో వీళ్ళు కంఫర్ట్గా లేరన్నమాట. సో వద్దు అనుకొని వీళ్ళకి మీరే కాదు మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉన్నాయి. సో దీనివల్ల మిమ్మల్ని బ్లాక్లో పెట్టారు. అలా బ్లాక్లో పెట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు ఒక న్యాయం చేయాలి అనేది అయితే ఉంది మనసులో. కానీ ఇక్కడ కొంతమంది ఎవరైతే ఉన్నారో కొంతమంది స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారు. మీరే కావాలని అయితే ఉంది, ఇది నా వల్ల కాదేమో, ఒకవేళ మీతో ఫోన్ చేసి ఒకవేళ మీ నెంబర్ బ్లాక్లో ఉన్నది బ్లాక్ తీసేసి మీకు ఏదైనా కమిట్మెంట్ ఇస్తే మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అంటే వీళ్ళు మీకు చేసిన అన్యాయానికి మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారన్నమాట. నెక్స్ట్ ఏదైనా తప్పు జరిగితే వీళ్ళు మనల్ని నిలదీస్తారు అనే విధంగా ఆలోచిస్తున్నారు. తీయాలా వద్దా అనే ఆలోచనలో అయితే ఉంది. వీళ్ళకి భారం అనిపిస్తుంది అన్నమాట. ఇది నా వల్ల అవదేమో, ఒకవేళ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అనేది ఇస్తానన్నారు కదా, సో ఒకవేళ బ్లాక్ లోంచి తీసేస్తే ఇది నా వల్ల అవదేమో, నేను ఏదైనా మళ్ళా ఇరుక్కోవాల్సి వస్తుంది అనే ఆలోచనలో కొంతమంది ఉన్నారు. చూద్దాం డివైన్ ఏం సమాధానం ఇస్తుందో చూద్దాము అనే విధంగా హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారన్నమాట. కొంతమంది మీరు అన్ని విధాలుగా వాళ్ళని ఎంతో ఒప్పించాలనేది అయితే చూశారు మీ రిలేషన్లో. కానీ వీళ్ళు మీరు మాట్లాడుతూ ఉంటే కూడా పట్టించుకోకపోవడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఎప్పుడు ఒక మీరు హెల్ప్ చేస్తున్నా కానీ మీరు హెల్ప్ చేయలేదు అని అనటము, హెల్ప్లెస్గా ఫీల్ అవ్వడము అయితే జరిగేదన్నమాట. వాళ్ళేంటి అంటే వీళ్ళేంటి అంటే వీళ్ళ మోసగాళ్ళు లాగానే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆలోచిస్తున్నారు తీయాలా వద్దా, ఒకవేళ తీస్తే నేను చేసిన తప్పుకి, నేను ముందు చేసిన తప్పుకి తప్పు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఎత్తి చూపెడతారా, ఇప్పుడు నేను ఇష్టం ఉంది అంటే కూడా ఇష్టం ఉంది అని అన్బ్లాక్ చేస్తే కూడా పాస్ట్లో నువ్వు ఇలా చేసి వెళ్ళావు కదా, ఇప్పుడు ఇలా ఏంటి అనేది అంటారేమో అని మీకు కొంచెం భయపడుతున్నారు. వీళ్ళకి కలవాలి, అన్బ్లాక్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. Please judgement clarification, judgement clarification. చూసే వ్యూవర్స్ యొక్క ఫోన్ అన్బ్లాక్ చేస్తారా? వీళ్ళని బ్లాక్ లో పెట్టిన వారు అన్బ్లాక్ చేస్తారా? Judgement clarification please. వీళ్ళైతే చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారండి. Thank you man clarification, thank you man clarification please universe. Clarification. వీళ్ళు ఏంటి అంటే మీ పట్ల మీ నెంబర్ బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేయాలని అయితే ఉంది, కానీ ఆలోచిస్తున్నారు. గతంలో వీళ్ళు ఏదైతే స్వార్థంగా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారో ఇప్పుడు ఏంటి అని అంటే మీ లైఫ్ లోకి రావాలి, హ్యాపీగా ఉండాలి, కమ్యూనికేషన్ కావాలి, ముందులాగా హ్యాపీగా ఉండాలి, ముందులాగా వీళ్ళకి మీరంటే ఇష్టం. సో ఇష్టమున్న కొంతమంది ఫ్యామిలీ కోసం అవ్వచ్చు, లేదా ఒక ఇక్కడ మదర్లీ క్యారెక్టర్ కూడా కనిపిస్తుంది అన్నమాట. సో వీళ్ళ కోసం కూడా మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటి అని అంటే కమ్యూనికేషన్ చెయ్యాలి అనే ఆలోచన అయితే ఉంది, కానీ ఇప్పుడు మీలో కొంతమంది స్ట్రాంగ్ గా ఉన్నారు. అంటే ఇన్ని రోజులు ఏడ్పించారు కదా మీరు, వాళ్ళు చేసిన మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పనికి మీరు చాలా డిప్రెషన్ లేకి వెళ్ళారన్నమాట. సో ఇప్పుడు ఏంటి అని అంటే మీ దగ్గరికి రావాలి అంటే వాళ్ళకి కొంచెం జంకుగా ఉంది, మీరు ప్రశ్నిస్తారు, నిలదీస్తారు అనే విధంగా ఉంది. ఎందుకు అంటే ఫాస్ట్ లో మీరు గతంలో మీరు వాళ్ళని చాలా ఫాలో అయ్యారు, అంటే మిమ్మల్ని పట్టించుకోలేదు వీళ్ళు. ఇక్కడ ప్రతి క్షణం వాళ్ళ కోసం అయితే పరితపించారన్నమాట. పాస్ట్ లో అర్థం కాలేదు మీకు, ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు, ఎందువల్ల మనల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఏముంది వీళ్ళ మనసులో అనేది అయితే మీకుంది. ఇక్కడ కొంతమంది వీళ్లకు కావాలి అనుకున్నప్పుడు వీళ్ళు మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది.
అవసరానికే మిమ్మల్ని వాడుకోవడం అయితే జరిగేదన్నమాట. సో అలాంటి వాళ్ళు వీళ్ళ అవసరానికి మీ దగ్గరికి రావడము, మిమ్మల్ని ఒక ఊపు అలా ఊపడం అన్నమాట. అంటే ఎమోషనల్గా గేమ్ ఆడడం. ఎందుకు? మీరు వాళ్ళ పట్ల ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకున్నారన్నమాట. అలా ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకొని ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక మాట నాకు ఇష్టం ఉంది అని చెప్పంగానే మీరు కమిట్మెంట్ అనేది అయిపోతారు. అలా కమిట్మెంట్ అవ్వడము, మళ్ళా మిమ్మల్ని ఏడిపించడము, మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోవడము, మళ్ళా మిమ్మల్ని బ్లాక్లో పెట్టడము, మీరు వాయిస్ మెసేజ్లు పెట్టినా లేకపోతే ఏదైనా మెసేజ్లు పెట్టినా ఒకవేళ చూసినా రిప్లై ఇవ్వకపోవడము, కొంతమంది ఇలా ఆడుకుంటున్నారన్నమాట. వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు రావడము, ఎమోషనల్గా మిమ్మల్ని ఏడిపించడము, అవసరానికి ఇలా ఇలా మళ్ళా బ్లాక్ చేయడము, ఇలా చేస్తున్నారన్నమాట. సో ఇప్పుడు ఏంటి అంటే కొంతమంది జెన్యూన్గానే ఉన్నారు, కొంతమంది జెన్యూన్ గాని మీ నెంబరు అన్బ్లాక్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది, కమ్యూనికేషన్ చెయ్యాలి అనేది అయితే ఉంది. ఇక్కడే నాకు ఎక్కువ ఎవరైతే మిమ్మల్ని మ్యారేజ్ కోసం ఇబ్బంది అంటే మ్యారేజ్ చేసుకుంటాను అని పెద్దవాళ్లకు వాళ్ళను ఒప్పించాలి అని మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళు, మీకు మీ పట్ల నేను న్యాయం చేయలేను అన్న వ్యక్తులు, నేనేమి చెప్పలేకపోతున్నాను చుట్టూ ఉన్న వాళ్ళ గురించి అన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన అయితే ఉంది ఇక్కడ మీ పర్సన్. ఎవరైతే లైఫ్ లాంగ్ మీకు తోడుంటాను అని చెప్పి మీ నుంచి దూరమైన వాళ్ళు, మీ నుంచి మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఇక్కడ అన్బ్లాక్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. కానీ వీళ్ళు స్వార్థపరులు, వాళ్ళు స్వార్థం కోసమే రావడము, మీ లైఫ్లోకి మిమ్మల్ని గేమ్ ఆడడము అయితే జరుగుతుంది. ఇలా కొంతమంది అయితే ఉన్నారు. కొంతమంది జెన్యూన్ పర్సన్స్ అన్నమాట. ఇక్కడ విలువలకు గౌరవం ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో విలువలకు గౌరవం ఇచ్చే వ్యక్తి కూడా ఉన్నారు. వీళ్ళు కొంచెము ఆలోచన పరులు, కొంచెం తెలివిగా ఆలోచించే వాళ్ళు, టకామని ఒక డెసిషన్ తీసుకొని మళ్ళా రాంగ్ స్టెప్ వేయడము ఇలా చేసేవాళ్ళు కాదన్నమాట. ఆలోచించి ఆలోచించి ఒక డెసిషన్కి అయితే వీళ్ళు రావడం జరుగుతుంది. సో ఇలా ఎదురు చూస్తున్నారు. కమ్యూనికేషన్కి రావాలనే ఆలోచన అయితే ఉంది, హ్యాపీగా ఉండాలనేది అయితే ఉంది.
ఎలాగైనా మీ పట్ల ఒక యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ నెంబర్ బ్లాక్లో పెట్టిన వాళ్ళైనా అన్బ్లాక్ చేయాలి అనే ఆలోచన ఉంది. ఎందుకంటే ఎస్ కార్డ్ పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయన్నమాట. సో ఎలాగైనా యాక్షన్ తీసుకోవాలి అనేదైతే ఉంది. ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని అన్ని విధాలుగా వాడుకున్నారో, అంటే అన్ని విధాలుగా అంటే ఒక ఫిజికల్గా అయినా, ఒక మనీ విషయంలో అయినా, ఏదైనా అవ్వచ్చు, A to Z మిమ్మల్ని వాడుకోవడం అయితే జరిగింది. మీరు అన్ని విధాలుగా వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము, వాళ్ళు అడిగింది మీరు తీసివ్వడము, అడిగిన వెంటనే అడిగినా అడగకపోయినా మీరు అన్ని వాళ్ళకి అన్ని సప్లై చేయడము, మిమ్మల్ని అందుకోసమే వీళ్ళు వాడుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఏంటి అంటే మీ లైఫ్లోకి వాళ్ళు ఎందుకు మళ్ళా ఇక్కడ రావాలి అనుకుంటున్నారంటే, ఎక్కడైతే ఉన్నారో అక్కడ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. అక్కడ వీళ్ళు ఒంటరిగానే ఉన్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళాక ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అక్కడ నాకే దారి దొరకట్లేదు అనే విధంగా ఉన్నారు. సో వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు వచ్చినా కానీ మీరు మీ జాగ్రత్తలో అనేది మీరు ఉండాలి. మిమ్మల్ని అన్ని విధాలుగా యూజ్ చేసుకున్న వాళ్ళు వీళ్ళు వచ్చినా కానీ మీరు జాగ్రత్తగా అనేది ఉండాలి. ఒక అండర్స్టాండింగ్ అనేది రావాలి. వీళ్ళు మళ్ళా అదే విధంగా ఉన్నారా అనే అండర్స్టాండింగ్ అనేది మీరు గమనించి ప్రశ్నించి మీరు ఒక స్టెప్ అయితే ముందుకెళ్ళడం బెటర్. ఎందుకంటే చూసారా, ఇక్కడ బ్లాక్ చేసిన వాళ్ళు వీళ్ళకుంది అన్బ్లాక్ చేయాలి అనేది అయితే ఉంది, కానీ మీకోసము భయపడుతున్నారు, మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అనేది అయితే వీళ్ళ మనసులో ఉంది, ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నాకే దిక్కు తోచట్లేదు, అవసరానికి మీరు గుర్తొచ్చే వాళ్ళు, అది రిలేషన్ ఎలా అవుతుందండి చెప్పండి? అవసరానికే మీరు కావాలి అనుకున్న వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేయడము, అవసరానికి మీతో మాట్లాడే వాళ్ళు, మీరు ఎదురు చూస్తున్న వాళ్ళల్లో ఇలా కొంతమంది ఉన్నారన్నమాట. వాళ్ళు ఎలా రిలేషన్ అవుతుంది అది? ఆ బాండింగ్ అనేది ఎంతవరకు కరెక్ట్? ఏదైనా ఒక జెన్యూన్ అనేది ఉండాలి కదా. అవసరానికి యూజ్ చేసుకునే వాళ్ళు వాళ్ళు మోసగాళ్లే అవుతారు కానీ, కన్నింగ్ మెంటాలిటీ అవుతారు కానీ, వీళ్ళు ఎలా జెన్యూన్ పర్సన్స్ అవుతారు?
ఇక్కడ 2-3 విధాలుగా ఉన్నారు. మీరు వీళ్ళల్లో మీకు ఏ విధంగా మీకు అన్యాయం జరిగిందనేది మీకు తెలుస్తుంది. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ వరకే మీరు తీసుకోండి. కన్నింగ్ పీపుల్స్ని అస్సలు నమ్మద్దు. ఎవరైతే జెన్యున్గా ఒక వ్యక్తిని కావచ్చు, నలుగురు ఉన్న వాళ్ళని కావచ్చు, వీళ్ళు నలుగురికి హెల్పింగ్ నేచర్ అనే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ప్రాబ్లమ్స్ వల్ల, అంటే పరిస్థితులు, ఫ్యామిలీ గురించి కావచ్చు, ఏదైనా కావచ్చు, మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళు మీతో మాట్లాడాలి అనేది అయితే ఉంది. అలాంటి వాళ్ళని నమ్మండి, వాళ్ళని కూడా ట్రస్ట్ చేయండి, చూడండి, జడ్జ్ చేయండి. వాళ్ళ మాటలను బట్టి మీరు ట్రస్ట్ చేయండి. నమ్మాలా నమ్మకూడదా అనేది ఆలోచించండి. ఎవరైతే ఫేక్గా ఉన్నారో వీళ్ళు అన్బ్లాక్ చేసినా కానీ మీరు ఆలోచించండి. వాళ్ళకి అక్కడేదో న్యాయం జరగలేదు కాబట్టి థర్డ్ పర్సన్ దగ్గర మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. సరే, మీకంటే ఇంకా వేరే వాళ్ళు దొరికారనుకోండి, మళ్ళా వెళ్ళరనే గ్యారంటీ ఏంటి? వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్లోనే కదా పెడతారు మిమ్మల్ని. అలాంటి వాళ్ళని నమ్మద్దండి. మనీ కోసము, అవసరాల కోసము వచ్చే వాళ్ళని మీరు నమ్మద్దు. వీళ్ళు గేమ్లు ఆడడం అయితే చేస్తారు. మీ ఎమోషనల్ మీద గేమ్ ఆడతారు వీళ్ళు. ఇలా ఉంది. ఒక్క నిమిషం అండి, కాలింగ్ బెల్ మోగుతుంది. సరే అండి, ఇది వాళ్ళ రీడింగ్ అయితే. మీరు ట్రస్ట్ చేయండి, మీకు తెలుస్తుంది ఎలాంటి వ్యక్తులు అనేది. మీరు ట్రస్ట్తో ఉండండి. అలాగే కన్నింగ్ మెంటాలిటీ వాళ్ళని, కన్నింగ్ పీపుల్స్ని మీరు జడ్జ్ చేయండి. ఇలా జడ్జ్ చేసి మిమ్మల్ని ఎప్పుడు బ్లాక్లో పెట్టేవాళ్ళు, ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్న వాళ్ళు, వాళ్ళకు వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటున్న వాళ్ళు, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్న వాళ్ళు, మీ పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకోని వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళని మీరు జడ్జ్ చేయండి, ఓకేనా? ఇదే అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి, బాయ్. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి. పేమెంట్ వేసి మీరు రీడింగ్ అనేది బుక్ చేసుకోవాలి. కొంతమంది అడుగుతున్నారు, మెసేజ్ చేస్తారు, మళ్ళా ఫామ్ అయిపోతారు. పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్, ఓకేనా? ఇదే అండి రీడింగ్ అయితే. బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.